రైతు సోదరులందరికీ నమస్కారం. ఇంకా ఈరోజు చీనాకాయల మార్కెట్ ఏ విధంగా నడిచింది, ఏం కథ, పులివెందుల మార్కెట్కి ఎన్ని టన్నులు బాయా, అనంతపూర్ మార్కెట్కి ఎన్ని బాయా, ఏం అసలు అర్థపర్థం లేకుండా చీనాకాయలు పోవడం జరిగింది. 450 టన్నులు అనంతపూర్ మార్కెట్ కంట 18,000 రూపాయలు అనంతపూర్ మార్కెట్లో టాప్. ఇంకా 14, 15 మీడియము, ఒక 10 రూపాయల కాడికి కనిష్ట ధర. ఇంకా పులివెందుల మార్కెట్లో అయితే కన్నా 16,000 రూపాయలే టాపు. 23,000 రూపాయలు ఎక్కడ పోయిండే, ఇప్పుడు 16,000 ఎక్కడొచ్చా? ఒకటేసారి 23 నుంచి 16 అంటే 7 రూపాయల డౌను. అదేవిధంగా కావేటి సముద్రం అయినవి రెండు బండ్లు సీనాకాయలు పంపించింది. 3 రోజులప్పుడు ఒక బండి పోయిండే, 17,000 రూపాయలు వచ్చిండే, కొంచెం కలర్ కాయ. ఇప్పుడు అదే బండి 10.5 అంట, 10.5 11 రూపాయలు ఈరోజు పోవడం జరిగింది. ఇంకా రైతు ఎంత అధ్వానమైన పరిస్థితిలో ఉన్నాడో చూసి గమనించుకోండి ఒకసారి. మొన్న 3 రోజులకి అంటే ఇంకా స్టాక్ పోతానే ఉంది, పోతానే ఉంది, సల్లుకొని సల్లుకోలే. 300 వాయ, 400 వాయ, 500 వాయ, ఇంకా 560 టన్నులు ఈరోజు సీనాకాయలు. అందుకనే స్టాక్ ఎక్కువ అయ్యే కొద్దీ రేటు డౌన్ అవుతుంది ఎప్పటికైనా కానీ. ఇంకా మన వాళ్ళు మార్కెట్ ఉంది కదా అని ఇంకా తోలింది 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 ఈ మంతనే సీనాకాయలు తోలితే యా రైతులు బాగుపడరు, ఎవరు బాగుపడే పరిస్థితి అయితే కన్నా ఎక్కడా ఉండదు. బెంగళూరు మార్కెట్కు 43 బండ్లు పోయినాయి ఈరోజు. ఫస్ట్ సోమవారం ఎట్ట పోయినాయి, ఈ రోజు కూడా కట్ట పోయినాయి. ఇంకా పండగ అంత దూరంలో ఉండగానే ఇప్పుడే స్టాక్ పోతుంటే ఇంకా చిన్నకాయలు ఇంకా మొత్తుకున్నట్టుంది. ఇంకా అసలు ఏం అర్థమే కాలే. ఇంకా వీడికే కాదు, చెన్నైకి అంతే మొత్తం. ఇంకా ఢిల్లీకి అయితే 103 బండ్లు చిన్నకాయలు. 103 బండ్లు పోతే వాళ్ళు ఎప్పుడు 103 టస్కర్లు ఎప్పుడు అమ్మాల వాళ్ళు చిన్నకాయలు. అందుకనే స్టాక్ తగ్గేంత వరకు రేట్ అయితే ముందుకు పోయే పరిస్థితి ఉండదు. ఒక విధంగా స్టాక్గా ఒక రేంజ్లో ఒక పులివెందులకు 200 టన్నులు, ఆ అనంతపూర్కు 400 టన్నులు, ఆ బెంగళూరుకు ఒక 20 బండ్ల కాడికి దాని కెపాసిటీ, ఆ కోయంబత్తూరులో అయితే 10 బండ్లు నిలబెట్టినారు ఒకటేసారి. ఏంది చిన్న మార్కెట్, 4 బండ్ల మార్కెట్, 10 బండ్లు నిలబెడితే ఆడ స్టాకు ఎవరు ఏడ తీసుకుంటారు సీనాకాయలు, ఏం కథ? ఇంకా చెన్నై మార్కెట్ కూడా అంతే, 30 రూపాయలు పాయ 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 అంటే ఒకటేసారి మళ్ళా 25 రూపాయలకు వచ్చి. ఏ మార్కెట్లో చూసుకున్నా కూడా మార్కెట్లో డౌన్ కావడానికి కారణం స్టాక్. స్టాక్ ఎక్కువగా అయింది కాబట్టి మార్కెట్లో డౌన్ అవుతున్నాయి. అందుకనే కొంచెం పచ్చిగుండే వాళ్ళు పీకద్దండి అంటే, ఈరోజు మన గ్రూపులో ఎంత పచ్చిగుండెకాయ పెట్టినారో ఆడ 14.5 రూపాయలు ఎంతనో వేశారని, ఎంత పచ్చిగుండెకాయ పెట్టినారో అది పీకే కాయలైనా మీరే ఒకసారి రైతులందరూ ఒకసారి ఆలోచన చేసుకోండి. అవి ఏమన్నా పీకే కాయలని ఎవరన్నా కానీ ధర్మంగా ఎవరన్నా చెప్తారో చెప్పండి. ఎందుకు కాయలు ఆ కాయలు పీకినారో నాకైతే అర్థం కావడంలే. అంత పచ్చిగా ఉండయి. ఏమన్నా పచ్చొడప పడిందా? వాళ్ళ కారణాలు ఎన్ని ఉన్నాయో మనకేం చెప్తాం.
ఎవరు సంసారం వాళ్ళకి తెలుసు అంటది అంటారు. ఇదే అట్నే. అందుకనే లేకుంటే కానీ అంత పచ్చిగున్న కాయలు పీకాల్సిన అవసరం లే. నెలైనా నెలన్నరైనా తట్టుకుంటాయి. లెక్క ఈరోజు ఒకవేళ 14,000 రూపాయలు వేసింటే అవి 30,000, 35,000 రూపాయలు సూట్ లేకోకుండా అమ్ము ఆ కాయలే. ఖచ్చితంగా అంటే మనందరి కాయలన్నీ పోయిన తర్వాత ఇంక ఏం చేస్తారు? కాయలు డిమాండ్ కాకుండా ఎక్కడ ఎక్కడ పోతాయి చెప్పండి. ఇంకా ఎన్ని రోజులని ఇంకా ఇట్లా ఇట్లా ఇంకా ఇంత సరుకు వచ్చానే ఉంటుంది రేపు నెల కూడా. ఇప్పుడే కాదు, 9వ నెలలో రేటు, 8వ నెలలో, 9వ నెలలో ఇప్పుడే కాదు, ప్రతి సంవత్సరం ఎప్పటికైనా డౌన్ అంటే ఇంత మళ్ళీ అద్మానంగా డౌన్ అయితే ఉండదు. కనీసం అంటే 30,000 కాడికి సీనాకాయలు నడుచాండే. ఈ సంవత్సరమే కేవలం 20,000, 15,000 నడుచాండేది. ఇంకా ఖచ్చితంగా అంటే నవంబరు, డిసెంబర్లోనే మనం కాపు వచ్చే మాదిరి కూడా చూసుకుంటాను ఎప్పటికైనా కానీ. అందుకే కొంచెం లేట్గా వచ్చినా కూడా ఈసారి వర్షాలు ఎక్కువ కావడం వల్ల కొంచెం దెబ్బతిన్నాయి అని చెప్పి చాలా మంది అంటారు. మంగులు మళ్ళీ దాంట్లో పాడు ప్రదేశం అంతా దండిగా ఉంది కాబట్టి ఇంకా ఎప్పుడు రేట్ వస్తుందంటే నాకు ఇంతకు ముందే నాకు డౌట్, పండగ వరకు ఏదో 2-3 రూపాయలు పెరిగేదే, మళ్ళీ ఆ తర్వాత ఏమన్నా 10వ తేదీ నుంచి పెరగాల్సిందే అని చెప్పి ఇంకా ఫస్ట్ ఏదైతే అనుకున్నామో ఇంకా సేమ్ అదే ప్రకారంగానే జరుగుతూనే వస్తుంది. పండగ ఇంకా దిగజారకోకుంటే చాలు స్వామి, ఇంతే. వీటికైనా కానీ ఏదో మంచి కాయలకు తోటల దగ్గర డబుల్ సూట్తోనో 2.5 సూట్తోనో ఏటుకో 20,000 నుంచి 22,000, 21,000 ఏటుకో సాటి కొంటారు. టాప్ అండ్ టాప్ కాయలు ఉంటే 24 అని కూడా ఎవరో పెట్టినారట. అదృష్టవంతులే వాళ్ళు, మొన్న మొన్న పోయింటారు కాబట్టి. ఇప్పుడు డౌన్ మార్కెట్లో ఏ ఏడకొంటారు వాళ్ళకి పట్టీలు రాకుంటే మళ్ళీ వస్తారు, దగ్గరికి వస్తారు, ఓ రూపాయి 2 రూపాయలు తగ్గింది అంటారు. ఇంక ఇదే పరిస్థితి. ఇంకా వాళ్ళకు పట్టీలు రాంది ఏడ తీసుకొచ్చి ఇచ్చారు? తీసుకొచ్చి ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా మనం కూడా కష్టాల్లో ఉండం కాబట్టి ఏదో ఇంకా దొబ్బుకొని పోతాండే పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా కట్టండి అని అడుగుతానండి, వాళ్ళు కడతారో ఎటోటో 1 రూపాయో పాలో ఇప్పించుకుంటారో పోతుంటారు. Bye friends.